అందరికీ వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము నవంబర్ నెల 28వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా మొదటి దినవృత్తాంతములు 16వ అధ్యాయము 11వ వచనంలో ఇలా వ్రాయబడింది: యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలము నాశ్రయించుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. అవును, తండ్రైన దేవుడు ఆయన సన్నిధిలో నిత్యము ఉండాలని, ఆయన సన్నిధిని నిత్యము వెతకాలని తండ్రైన దేవుడు వాక్య రూపంలో మనకు తెలియజేస్తున్నాడు. ఈ వచన ప్రకారము దేవుని నిరంతరము ఆశ్రయించాలని, ఆయన శక్తిని నమ్ముకొని ఎల్లప్పుడూ ఆయన సన్నిధిని వెతకాలని వాక్య రూపంలో సూచిస్తున్నారు. ఇది కేవలం ఆరాధన సమయాల్లో కాకుండా ప్రతిరోజు, ప్రతి సమయమున, ప్రతి నిమిషమున తండ్రి దేవుని సన్నిధిని మనం వెతకాలని తండ్రి దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. దేవుని మీద ఆధారపడటం, ఆయనను నమ్మి ఉండటం, మీ శక్తి ఆయన నుండి వస్తుందని మనము గ్రహించాలి. ప్రతిరోజు ఏ సమయంలోనైనా దేవుని సన్నిధిని వెదకాలని తండ్రి దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. నిత్యము వెదకాలని కూడా మనకు తెలియజేస్తున్నాడు. దేవుని రక్షణను మరియు ఆయన మహిమను ఇవ్వడాన్ని గుర్తు చేస్తుంది ఈ వాక్యము. ఆయన ప్రజలను ఆయనతో సన్నిహిత సంబంధముతో ఎల్లప్పుడూ ఉంటున్నారని వాక్యము తెలియజేస్తుంది. అందుకే మన జీవితము అంతా దేవునికే అంకితమని, ఆయన కొరకే మనం వేచి ఉండాలని, ఆయన సన్నిధిలోనే, అనగా మనం ఏ చోట ఉన్నా ఆ చోటని ఆయన సన్నిధిగా చేసుకుని ఆయనను నిత్యము ప్రార్థిస్తూ పూజిస్తూ ఉండాలని తండ్రైన దేవుడు ఆశ. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు మన జీవితంలో మన జీవితాలను మార్చి ఆయన సన్నిధిలో గలుపుటాకు మనకి అటువంటి జ్ఞానమును ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రి దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు తండ్రి ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారికి అనారోగ్యం నుండి స్వస్థతను దయచేసి శక్తినిచ్చి వారిని స్వస్థపరచండి. గర్భఫలం లేక ఎంతోమంది బిడ్డలు తల్లిదండ్రులు బాధపడుచున్నారు. మిమ్మల్ని స్మరిస్తున్నారు, మిమ్మల్ని అడుగుచున్నారు. తండ్రి, వారికి గర్భమును తెరవండి, వారికి గర్భఫలం ఇచ్చి ఆ బిడ్డలను నీ బిడ్డలుగా పెంచడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు ఆరోగ్యమును, వారి కుటుంబంలో శాంతి సమాధానమును, వారి సంఘాలలో, వారి గ్రామాలలో, వారి ఊర్లలో వారికి కావలసిన ఈవులను ఆశీర్వాదములను ఇవ్వండి. యజమానుల దగ్గర పనిచేస్తున్న బిడ్డలకు జ్ఞానము కలిగి, ఓర్పు కలిగి, బుద్ధి కలిగి, మంచి బుద్ధితో పనిచేయడానికి, వారికి సమాధానంగా పనిచేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. అనేక చోట్లకు నా సోదరులు, నా సోదరిమణులు ప్రయాణం చేస్తున్నారు తండ్రి. వారు ప్రయాణంలో క్షేమమైన ప్రయాణము, చేరవలసిన గమ్యస్థానానికి చేర్చి వారిని సురక్షితంగా చేర్చండి. నా తండ్రి దేవుడు నన్ను క్షేమంగా నేను చేరవలసిన గమ్యస్థానం చేర్చాడు అని వారు స్తుతించడానికి, ఆరాధించడానికి, గొప్ప సాక్షులుగా నిలబడడానికి వారికి అటువంటి సమయం ఇవ్వండి, అటువంటి ధన్యతను దయచేస్తారని. ప్రతి ఒక్క బిడ్డను నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా దీవిస్తున్నందుకు, ఆరోగ్యం ఇస్తున్నందుకు మీకు వందనములు తెలియజేసుకుంటూ మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.